మంత్రి అయిన తర్వాత ఇంటర్మీడియట్ బోర్డుని నారాయణ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసుగా మార్చేసి నారాయణ కాలేజీ ప్రిన్సిపాల్ని ఇంటర్మీడియట్ బోర్డులో పెట్టేసి అడ్డగోలుగా వ్యవహారం చేస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఫీజుల పేరుతోటి యాజమాన్యాలు హింసిస్తున్న ఈ నేపథ్యంలోనే, ఈ ఘటనల నేపథ్యంలోనే ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు స్పందించాలి, కాలేజీ పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, కాలేజీ గుర్తింపుని రద్దు చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే విద్యార్థి గేటు ముందు ఆందోళన చేసిన సంఘటన మన ముందు మనం చూసాం. గౌతమ్ అనే విద్యార్థి, అటువంటి విద్యార్థులు ఈరోజు నీట్ కోచింగ్ పేరుతోటి మూడు లక్షల రూపాయల అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తా ఉంటే ఫీజుల ప్రామాణికతని ఈ కూటమి ప్రభుత్వం నలభై శాతం ఫీజులు పెంచేస్తే ఏడు నెలల కాలంలో మీ ప్రభుత్వం ఏ కాలేజీ మీద చర్యలు తీసుకుందో చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చైతన్య నారాయణ కాలేజీ యాజమాన్యాలు అడ్డగోలుగా వ్యవహరిస్తే వాటిపైన చర్యలు తీసుకున్నారు. ఆ కాలేజీ గుర్తింపును కూడా రద్దు చేశారు. ఆ కాలేజీని బ్లాక్ లిస్ట్ లో పెట్టిన ఘటనలు మన కళ్ళ ముందున్నాయి. కానీ ఈ ప్రభుత్వం ఏడు నెలల పాలనలోనే కార్పొరేట్ జూనియర్ కళాశాలలు డే స్కాలర్స్ పేరుతో, రెసిడెన్షియల్ పేరుతోటి ఫీజులని మొత్తం విభజించి డే స్కాలర్ కి లక్ష యాభై వేలు, రెసిడెన్షియల్ కాలేజీలు ఉంటే వాటికి మూడున్నర నాలుగు లక్షల రూపాయలు ఫీజు వసూలు చేసి ఐఐటి పేరుతో, జేఈ పేరుతో, అదేవిధంగా నీట్ కోచింగ్ పేరుతోటి లక్షలాది రూపాయలు అడ్డగోలుగా తల్లిదండ్రుల నుంచి వసూలు చేస్తా ఉంటే ఇంటర్మీడియట్ బోర్డు గాని ఈ ప్రభుత్వం గాని ఎందుకు స్పందించడం లేదు, ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఫీజుల పేరుతోటి విద్యార్థులను బయటికి పంపించే నైతిక హక్కు కాలేజీలకు లేదు. ఫీజు చెల్లించేది తల్లిదండ్రులు, మీరు తల్లిదండ్రులను అడగాలి. కాలేజీలు చేస్తున్న ఈ తమాషాలను ఇకనైనా తక్షణమే విరమించుకోవాలని మేము చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఏ బాధిత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ బాధిత విద్యార్థుల్ని తరగతి గదిలోకి మీరు అనుమతించకుండా ఫీజు చెల్లించడం లేదనే పేరుతోటి మీరు బయటకు పంపించి గందరగోళం సృష్టించి విద్యార్థిని మానసికంగా హింసించే ఈ సంఘటనలు ఏవైతే ఉన్నాయో వీటిని తక్షణమే విరమించుకోవాలి. ఫీజు చెల్లించడం లేదని తరగతి గది నుంచి బయటకు పంపించిన విద్యార్థి మానసిక ఆందోళనలకి, మానసిక భయాందోళనలకు గురై ఈ రోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇప్పటికే చదువుల పేరుతోటి ఒకవైపు విద్యార్థులు ఇబ్బందులు గురవుతా ఉన్నారు, ఫీజుల పేరుతోటి యాజమాన్యాలు హింసిస్తా ఉన్నాయి. ఈ మానసిక హింసకు గురి గురైన విద్యార్థులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి కార్పొరేట్ చైతన్య నారాయణ జూనియర్ కళాశాలలో పెద్ద ఎత్తున నెలకొని ఉంది. ఏడు నెలల కూటమి పాలనలో కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యార్థులు పిట్టల్లాగా రాలిపోతున్నా కానీ మీరెందుకు చర్యలు తీసుకోవడం లేదు, మీరెందుకు కమిటీలు వేయడం లేదు, మీరెందుకు ఏ కాలేజీ పైన ఒక్క చర్య అయినా ఏడు నెలల కాలంలో చైతన్య నారాయణ లాంటి విద్యా సంస్థల మీద ఒక్క చర్య అయినా మీరు తీసుకున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం చెప్పే మాటలకి చేసే పనులకి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. నా లోకేష్ గారు, నారాయణ లాంటి మంత్రి గారు ఆయన కాలేజీలో జరుగుతున్న దారుణాలు గాని, శ్రీ చైతన్యలో శ్రీ చైతన్య కళాశాలలో జరుగుతున్న అడ్డగోలు వ్యవహారాలన్నింటిపైన ఏమాత్రం చర్యలు తీసుకునే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు.